ఆత్మకు జీవమునిచ్చు వాక్యం, ఆత్మను వెలిగించు వాక్యం, ఆత్మను దేవునికి దగ్గరికి చేర్చే వాక్యం. ఈ వాక్యమును మీకు అందించుతున్న వారు Voice of Bible ఛానల్. ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, దేవుని మహాకృపను బట్టి ఆగస్టు నెల ఒకటో తారీఖున మొదలుపెట్టిన ఈ ఆదికాండ గ్రంథ ధ్యానాలు నిర్విరామంగా క్రమం తప్పకుండా ప్రతిరోజు ఒక అధ్యాయం చొప్పున ధ్యానం చేసుకోవటానికి దేవుడు చూపిన ఆయన మహాకృపను బట్టి ముందుగా ఆయనకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపిస్తూ ఉన్నాను. క్రమం తప్పక చూసి ఈ యొక్క వీడియోల ద్వారా వాక్యాన్ని ధ్యానం చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులరా, వాక్యంలో ఎదగడానికి కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయములో చెప్పబడినట్లుగా యెహోవాయందు భయభక్తులు మనకు రావాలి, వాక్యమందు మనము బలపడాలి, వాక్యంలో చిగురించు మొక్క వలె మనము మొవ్వు వెయ్యాలి అని అంటే తప్పకుండా వాక్య ధ్యానము చాలా అవసరమై ఉన్నది. దివారాత్రములు దీనిని ధ్యానించువాడు ధన్యుడు అని దేవుడు అందుకే చెప్పాడు. ఆయన చెప్పిన మాట చొప్పున ఈ ఆదికాండ గ్రంథ ధ్యానాలు క్రమం తప్పక మనం ధ్యానం చేసుకోగలిగాము. అందును బట్టి ఆయనను స్తుతిస్తూ ఉన్నాను. ఈ వీడియోలో చివరి అధ్యాయమైన యాభైవ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలను చూద్దాం. మొదటి ప్రశ్నకు సమాధానం: యోసేపు తన తండ్రి శవమును సిద్ధపరచమని ఎవరికి ఆజ్ఞాపించెను? యోసేపు తన తండ్రి శవమును సిద్ధపరచమని ఎవరికి ఆజ్ఞాపించెను? సమాధానం: యోసేపు తన తండ్రి ముఖము మీద పడి అతన్ని గూర్చి ఏడ్చి అతన్ని ముద్దు పెట్టుకొనెను. తరువాత యోసేపు సుగంధ ద్రవ్యములతో తన తండ్రి శవమును సిద్ధపరచవలెనని తన దాసులైన వైద్యులకు ఆజ్ఞాపించెను. రెండు, ఇశ్రాయేలు యొక్క దేహము సిద్ధపరచుటకు ఎన్ని దినాలకు సంపూర్తి ఆయెను? ఇశ్రాయేలు యొక్క భౌతిక దేహము సిద్ధపరచుట ఎన్ని దినాలకు సంపూర్తి ఆయెను? సమాధానం: ఇశ్రాయేలును సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచబడు వారి కొరకు దినములు సంపూర్ణమగునట్లు అతని కొరకు నలభై దినములకు సంపూర్తి ఆయెను. మూడు, ఇశ్రాయేలును గూర్చి ఐగుప్తీయులు ఎన్ని దినాలు అంగలార్చిరి? ఇశ్రాయేలును గూర్చి ఐగుప్తీయులు ఎన్ని దినాలు అంగలార్చిరి? సమాధానం: ఇశ్రాయేలును గూర్చి ఐగుప్తీయులు డెబ్బై దినాలు అంగలార్చారు.
నాలుగు. యోసేపు ఫరో ఇంటి వారితో మాట్లాడి ఫరోతో చెప్పమన్నదేమిటి? యోసేపు ఫరో ఇంటి వారితో మాట్లాడి ఫరోతో చెప్పమన్నది ఏమిటి? సమాధానం: మీ కటాక్షము నా మీద ఉన్న యెడల మీరు అనుగ్రహించి నా మనవి ఫరో చెవిని వేసి నా తండ్రి నా చేత ప్రమాణము చేయించి, ఇదిగో నేను చనిపోవుచున్నాను, కానానులో నా నిమిత్తము సమాధి త్రవ్వించి తిని గదా, అందులోనే నన్ను పాతి పెట్టవలెనని చెప్పెను. కాబట్టి మీ సెలవైతే నేను అక్కడికి వెళ్ళి నా తండ్రిని పాతి పెట్టి మరలా వచ్చేదనని చెప్పుడు అని వారికి చెప్పాను. ఐదు. ఫరో యోసేపుకు సెలవిచ్చినదేమిటి? ఫరో రాజు యోసేపుకు సెలవిచ్చినది ఏమిటి? సమాధానం: ఫరో రాజు అతడు నీ చేత చేయించిన ప్రమాణము చొప్పున నీవు వెళ్ళి నీ తండ్రిని పాతి పెట్టుమని సెలవిచ్చాడు. ఆరు. యోసేపు తన తండ్రి శవమును పాతిపెట్టుటకు ఎవరెవరిని వెంటబెట్టుకొని బయలుదేరాడు? యోసేపు తన తండ్రి శవమును పాతిపెట్టుటకు ఎవరెవరిని వెంటబెట్టుకొని బయలుదేరాడు? సమాధానం: యోసేపుతో సహా ఫరో ఇంటి పెద్దలైన వారిని, అతని సేవకులందరూ, ఐగుప్తు దేశపు పెద్దలందరూ, యోసేపు ఇంటి వారందరూ వెళ్ళిరి. వారు తమ పిల్లలను, తమ గొర్రెల మందలను, తమ పశువులను మాత్రము గోషెను దేశములో విడిచిపెట్టి వెళ్ళిరి. ఏడు. యోసేపు తన తండ్రిని గూర్చి ఎన్ని దినాలు అంగలార్చి దుఃఖించెను? యోసేపు తన తండ్రిని గూర్చి ఎన్ని దినాలు అంగలార్చి దుఃఖపడి ఉన్నాడు? సమాధానం: యోసేపు తన తండ్రిని గూర్చి ఏడు దినాలు దుఃఖించాడు. ఎనిమిది. యోసేపు దుఃఖము చెందుట చూచి కనానీయులు ఏమని చెప్పుకొనిరి? యోసేపు దుఃఖించుట చూచి కనానీయులు ఏమని చెప్పుకొనిరి? సమాధానం: ఆ దేశమందు నివసించిన కనానీయులు యోసేపు కళ్ళమునద్ద దుఃఖించుట చూసి ఐగుప్తీయులు అనుకున్నది ఇది మిక్కుటమైన దుఃఖమని చెప్పుకొనిరి. గనుక దానికి ఆబేల్ మిస్రాయిము అను పేరు పెట్టబడెను. తొమ్మిది. ఆబేల్ అను మాటకు మూల భాషలో అర్థమేమిటి? ఆబేల్ అను మాటకు మూల భాషలో అర్థమేమిటి? సమాధానం: ఐగుప్తీయుల దుఃఖము.
పది. ఇశ్రాయేలు యొక్క దేహము ఎక్కడ పాతిపెట్టిరి? ఇశ్రాయేలు యొక్క దేహము ఎక్కడ పాతిపెట్టిరి? సమాధానం: అబ్రహాము తనకు శ్మశానము కొరకు స్వాస్థ్యముగా ఉండు నిమిత్తము మమ్రే ఎదుట హిత్తీయుడైన ఎఫ్రోనునొద్ద కొనబడిన మక్పేళా పొలమందున్న గుహలో ఇశ్రాయేలును పాతిపెట్టారు. పదకొండు. తండ్రి మృతి పొందిన తర్వాత సహోదరులు భయముతో యోసేపుకు చెప్పుకున్నదేమిటి? తండ్రి మృతి పొందిన తర్వాత సహోదరులు భయముతో యోసేపుకు చెప్పుకున్నదేమిటి? సమాధానం: ఒకవేళ యోసేపు మన యందు పగబట్టి మనము అతనికి చేసిన కీడంతటి చొప్పున మనకు నిశ్చయముగా కీడు జరిగించును అనుకొని యోసేపుతో, నీ తండ్రి చావకమునుపు ఆజ్ఞాపించినదేమనగా, మీరు యోసేపుతో నీ సహోదరులు నీకు కీడు చేసిరి గనుక దయచేసి వారి అపరాధములను వారి పాపములను క్షమించుమని అతనితో చెప్పుడు అనెను. కాబట్టి దయచేసి నీ తండ్రి దేవుని దాసుల అపరాధములను క్షమించుము అనిరి. పన్నెండు. యోసేపు తన సహోదరులతో చెప్పినదేమిటి? యోసేపు తన సహోదరులతో చెప్పినదేమిటి? సమాధానం: యోసేపు సహోదరులతో, భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా? మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని నేటి దినమున జరుగునట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. కాబట్టి భయపడకుడి, నేను మిమ్ములను మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాను. పద్మూడు. యోసేపు ఎన్ని తరాల కుమారులను చూశాడు? యోసేపు ఎన్ని తరాల కుమారులను చూశాడు? సమాధానం: యోసేపు ఎఫ్రాయిము యొక్క మూడవ తరము పిల్లలను చూశెను. మరియు మనస్సే కుమారుడైన మాకీరునకు కుమారులు పుట్టిరి, యోసేపు ఒడిలో ఉంచబడి ఆడుకొనిరి. పద్నాలుగు. యోసేపు తన సహోదరులతో చివరిసారి చెప్పినదేమిటి? యోసేపు తన సహోదరులతో చివరిసారి చెప్పినదేమిటి? సమాధానం: నేను చనిపోవచ్చున్నాను, దేవుడు నిశ్చయముగా మిమ్మను చూడవచ్చి ఈ దేశములో నుండి తాను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణము చేసి ఇచ్చిన దేశమునకు మిమ్మను తీసుకొని పోవునని చెప్పెను. దేవుడు నిశ్చయముగా మిమ్మను చూడవచ్చును, అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకొని పోవలనని చెప్పి ఇశ్రాయేలు కుమారుల చేత ప్రమాణము చేయించుకొనెను.
పదైదు. యోసేపు ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? యోసేపు ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? సమాధానం నూట పది సంవత్సరాలు బ్రతికాడు. పదహారు. ఈ అధ్యాయములో ఎన్ని వచనాలు ఉన్నాయి? ఈ అధ్యాయంలో ఎన్ని వచనాలు ఉన్నాయి? సమాధానం ఇరవై ఆరు వచనాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రాలు. ప్రియులరా, ఈ ఆదికాండ గ్రంథ ధ్యానాలు ఇంతటితో ముగించబడ్డాయి. ఈ ధ్యానాలలో క్రమం తప్పక చూసిన మీకందరికీ, వాక్యాన్ని ధ్యానించిన మీకందరికీ ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.